Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
1947 August 15 మనకి ఇండిపెండెన్స్ డే వచ్చింది. అప్పటి నుంచి ఎంతో హ్యాపీగా ఇండియన్స్ అందరూ కూడా ఇండిపెండెన్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటూ వచ్చారు. కానీ చాలా మందికి తెలియని విషయం, 2024 ఆగస్టు 15న ఇండిపెండెన్స్ డే జరుపుకోని ఒక రాష్ట్రం ఉంది తెలుసా? వెస్ట్ బెంగాల్. కలకత్తాలో జరిగిన డాక్టర్ రేప్ కేసు ఏదైతే ఉందో, ఇండియాలో అది సెకండ్ నిర్భయ కేసు అనే అంత సెన్సేషన్గా, అంత క్రూయల్గా జరిగింది. ఎప్పుడు కూడా ఒక రేప్ కేసుని జనాలంతా జరిగింది వదిలేస్తాం, మనకెందుకు సంబంధం అనే సిచ్యుయేషన్ నుంచి అయ్యో పాపం అనే స్టేజ్కి ఎప్పుడు వెళ్తుందంటే ఆ క్రైమ్లో జరిగిన క్రూయాలిటీని బేస్ చేసుకొని. ఈ కేసుని స్టడీ చేస్తే డే వన్నే అర్థమయ్యిద్దండి ఎవరికైనా కూడా. ఎందుకంటే క్లియర్గా ఒక వ్యక్తి కాళ్ళు విరిచేసి, చేతులు విరిచేసి, కళ్ళు పీకేసి, అందులోంచి బ్లడ్ వచ్చేలాగా ఎంత క్రూయల్గా ఉన్న ఒక కేసుని యూనివర్సిటీ వాళ్ళు, మెడికల్కి సంబంధించిన వైస్ ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, పోలీసులు వాళ్ళ పేరెంట్స్కి ఏమని ఇన్ఫార్మ్ చేశారు? సూసైడ్ అని ఇన్ఫార్మ్ చేశారు. పీజీ చేస్తున్న ఒక అమ్మాయి కెరియర్లో సెటిల్ అయ్యి మంచిగా సోషల్ సర్వీస్ చేద్దాం, ప్రజలకు ఉపయోగపడదాం అనుకున్న ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంటుందా? నెక్స్ట్ ఆ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ చూస్తే ఎవరికైనా అది సూసైడ్ అని అనిపిస్తుందా? ఏం జరిగింది? సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ మొత్తం అమ్మాయిని తీసుకుని వెళ్ళిన తర్వాత మ్యానిపులేషన్స్ జరుగుతూ వచ్చినాయి. బ్యాక్గ్రౌండ్లో ఒక వ్యక్తిని తీసుకొచ్చి మనకు చూపిస్తున్న వ్యక్తి ఒక్కడే కాదండి. ఎందుకంటే ఆ తర్వాత ఫోరెన్సిక్ రిపోర్ట్స్ ప్రకారం తెలిసింది ఏంటి, వాటిలో పోస్ట్ మార్టం చేసిన తర్వాత 150 mgకి సంబంధించిన స్పర్మ్ దొరికింది అని చెప్పి. అంటే ఒక వ్యక్తికి కామన్గా 10 to 9% mg మాత్రమే వస్తాయట. అంటే 150 mg దొరికింది అంటే మినిమం అబౌట్ 10 to 12 members సీరియస్గా రేప్ చేస్తే తప్ప అలా ఉండదు. సో దీన్ని ఒక గవర్నమెంట్ మ్యానిపులేట్ చేయాలని చూసింది, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ మ్యానిపులేట్ చేయాలని చూసింది, సొంత హాస్పిటల్కి సంబంధించిన యాజమాన్యం మ్యానిపులేట్ చేయాలని చూసింది. ఎవరు కాపాడేవాళ్ళు? ఇంకా ఏ రకంగా కాపాడాలి సమాజాన్ని? దానికి తోడు ఆ వీడియోలు చూస్తేనండి అందరూ అరే ఎంత క్రూయల్గా మనుషులు ఎలా ఉంటారా అని భయపడుతూ బాధపడుతున్న సందర్భాల్లో అంతకంటే హీనం ఏంటో తెలుసా? ఆ కింద కామెంట్స్లో వస్తున్న వాళ్ళు మెసేజ్లు పెడుతున్న కామెంట్స్, ఇలాంటి అమ్మాయినా రేప్ చేశారు, ఏం చూసి రేప్ చేశారు అంటే రేప్ చేయడం కామన్ అనే ఒక హక్కులాగా ఫీల్ అవుతున్న దగ్గర నుంచి ఆఫ్టర్ ఆల్ అనే స్టేజ్కి వెళ్ళిపోతున్న సభ్య సమాజంలో మనం ఉన్నాం. ఇంత అసహ్యకరమైన సమాజంలో ఉన్నప్పుడు ఇండిపెండెన్స్ డే ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలి? ఏ న్యాయం జరిగిద్ది? ఇదే రకంగా రిపీటెడ్గా జరుగుతుంటే 4 రోజులు మాట్లాడుకుని వదిలేసే సీన్ కాదు. ఎందుకంటే మన లా అండ్ ఆర్డర్ని ఎవరన్నా మ్యానిపులేట్ చేయొచ్చు, అనే ఒక ఆలోచన విధానం సమాజంలోకి వెళ్ళిపోయింది. ఎవరు తలుచుకుంటే మ్యానిపులేట్ చేయొచ్చు? లా అండ్ ఆర్డర్ దాకా ఒక కేసు రావాలి అంటే ముందు పోలీసులు ప్రాపర్గా వర్క్ చేయాలి. దానికి తగ్గట్లు పైన అధికారులు ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో వీళ్ళని మ్యానిపులేట్ చేయకుండా ఉండాలి. ఇవి రెండు ఈ కేసులో సూపర్గా జరిగితే ఇక హాస్పిటల్ యాజమాన్యం దరిద్రం అని చెప్పాలి ఒక రకంగా. ఎందుకు అంటే వాళ్ళు మ్యానిపులేట్ చేసింది ఎవరికి మ్యానిపులేట్ చేస్తారు? నిజంగా వాళ్ళు మామూలు పర్సన్సే చేసి ఉంటే ఈ పాటికి మొత్తం అక్యూజ్డ్స్ అంతా దొరికేవాళ్ళు. కానీ ఎవరో విఐపి పర్సన్స్ ఉండాలి, లేదా ఆ హాస్పిటల్కి సంబంధించిన యాజమాన్యం ఉంటేనే ఇలాంటివి జరుగుతాయి. నెక్స్ట్ ఎప్పుడు కూడా ఇలాంటి సీరియస్ రేప్ జరిగిన కేసుల్లో ఆ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ ఎక్కడ డ్యామేజ్ అవ్వకూడదని చెప్పి ప్లేస్ని అలా ఉంచుతాం. కానీ ఈ కేసు చూస్తే తెలుస్తుంది వెంటనే కన్స్ట్రక్షన్ రెనోవేషన్ అని స్టార్ట్ చేశారు. సో దీన్ని బట్టి అర్థం అవుతుంది గవర్నమెంట్ సపోర్ట్ చేయట్లేదు ఈ కేసుకి, పోలీసులు సపోర్ట్ చేయట్లేదు అక్యూజర్స్ని పట్టుకోవడానికి, యూనివర్సిటీ సపోర్ట్ చేయట్లేదని. మరి ఎవరు తలుచుకుంటే పని అవుతుంది? పబ్లిక్ తలుచుకుంటే పని అవుతుందండి. ఒరిజినల్ అక్యూజర్స్ అంతా కూడా వాళ్ళు ఎంత గొప్ప వ్యక్తులన్నా బయటికి రావాలి అంటే ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా గొంతెత్తి ఒక మెసేజ్ రూపంలోనో ఒక కామెంట్ రూపంలోనో వాయిస్ రేస్ చేస్తే కనుక ఖచ్చితంగా అమ్మాయికి న్యాయం జరిగిద్ది. ఇటువంటి సంఘటనలు ఇంకొక ప్లేస్లో జరగకుండా ఉండాలంటే పడే పనిష్మెంట్స్ కూడా ఇయర్స్ ఆఫ్ ఇయర్స్ కోర్టుల్లో నడవకుండా అటు వెనకాల ఉన్న వ్యక్తి ఎంత గొప్ప వ్యక్తి అయినా కూడా ఖచ్చితంగా మనం కొన్ని సందర్భాల్లో ఏమనిపిస్తుంది అంటే ఇరాన్ ఇరాక్లో ఉన్న కేసుల యొక్క జడ్జిమెంట్స్ని వాటి యొక్క పనిష్మెంట్స్ని మనం తీసుకోవాలేమో అన్నంత సిచ్యుయేషన్స్ రేపొద్దుట వచ్చే పరిస్థితులు ఉంటాయి. నిజంగా పబ్లిక్ వాయిస్ రేస్ చేస్తే అలాంటి పనిష్మెంట్లు రావడానికి కూడా అవకాశం ఉంది. ఇటువంటి ఇమీడియట్ డెత్ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే నిర్భయ కేసులో ఆల్రెడీ హ్యాంగింగ్ అని ఉన్నప్పటికీ కూడా ఇమీడియట్ పనిష్మెంట్స్ ఉండవు కాబట్టి వీళ్ళకి ఇంత లీనియన్స్ అయిపోతుంది. సో మాక్సిమం ఇట్లాంటి కేసులు ఎవిడెన్స్లన్నీ ప్రాపర్గా దొరికినప్పుడు అక్యూజర్స్ ఉన్నప్పుడు మాక్సిమం 3 months నుంచి 6 months లో హ్యాంగింగ్ పడాల్సిన సందర్భం ఉన్న కేసు అని నా ఉద్దేశం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.